అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరామ్. ఈరోజు మనం వృషభ రాశి వారికి జాతకం గురించి తెలుసుకోబోతున్నామంటే వృషభ రాశి వారికి ఏప్రిల్ ఇరవై మూడో తేదీన అనగా బుధవారం నాడు వీరి యొక్క జాతకం గురించి ఈరోజు వీడియో వీడియోలో చర్చించుకోబోతున్నాం. ఎవరైతే వృషభ రాశి కొత్త మన ఛానల్ని చూస్తున్నట్లయితే కనుక దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేసి వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. నిజంగా రేపటి రోజున మీకు చాలా అంటే చాలా అత్యద్భుతమైనటువంటి మంచి రోజుగా రేపటి రోజున పరిగణింపబడుతుంది. అంతేకాదు రేపటి రోజున మిమ్మల్ని ఒక ఆశ్చర్యపరిచేటువంటి సంఘటనలు కూడా జరగబోతున్నాయి. మరి ఈ యొక్క వృషభ రాశి వారి యొక్క జీవితంలో రేపటి రోజున ఎలాంటి సంఘటనలు రేపటి రోజున ఎదుర్కోబోతున్నారు, అలాగే ప్రతికూలమైన సమయం మీరు అనుకూలంగా మార్చుకోవడానికి ఏ దేవతారాధన చేయాలనేటువంటి పూర్తి అంశాలను గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకోబోతున్నామండి. మరి ఆలస్యం చేయకుండా వృషభ రాశి వారు వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. ఈ రాశి వారు చాలా అమాయకంగా ఉంటారు, చాలా మంచి వారు కూడాను. అలాగే ఎవరైనా కానీ ఉపకారం చేస్తే ఉపకారాన్ని మాత్రం చనిపోయేంత వరకు కూడా మర్చిపోరు. అంతే విధానంగా చాలా నమ్మినటువంటి ఒక మనిషిని ఏ విధంగా అయితే నమ్ముతారో ఆ మనిషి కోసం ఎంత దూరమైనా సరే వెళ్ళేటువంటి మంచి మనస్తత్వం కలిగిన వారు ఈ వృషభ రాశి వారు. అలాగే వీరికి ఫ్రెండ్స్ సర్కిల్ కూడా చాలా ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చండి. అలాగే వీరు చాలా దృఢమైనటువంటి సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు, కార్యదీక్షతను కలిగి ఉంటారు. ఎటువంటి సమస్యనైనా కానీ చాలా చక్కగా వీరైతే ఎదుర్కొంటారు. అలాగే వీరెప్పుడు కూడా వ్యతిరేకంగా అంటే ఏదైనా కానీ ఒకరు ఒక మంచి పని కనుక అంటే వీరిని ఏదైనా ఒక పనిని నియంత్రించినా కానీ లేదంటే ఇంకేదైనా కానీ వీరు చేసేటువంటి పనులు ఎవరైనా అడ్డు తగిలినా కానీ వీళ్ళకి అస్సలు నచ్చదు. దాన్ని ఎప్పటికప్పుడు వ్యతిరేకిస్తూ ఉంటారు. దీన్ని కరెక్ట్ కాదని చెప్పేసి మోహాన్ని చెప్పేస్తుంటారనమాట. అలాగే ఏ విషయాన్ని కూడా కడుపులో దాచుకోరు, ఏదైనా తప్పు ఉంటే తప్పు అని చెప్తారండి. ఆ విధంగా చాలా ధైర్యంతో ఏదైతే ఏ విధంగా ధైర్యంగా ఉంటుందో ఆ విధంగా వృశ్చిక రాశి వారు ఏ విధంగా అయినా చాలా అంటే చాలా ధైర్యంతో ఎదుటి వ్యక్తులకు వ్యక్తపరుస్తారు. అలాగే వీరిని కొంతమంది ఎక్కువగా మాయ చేసి కొన్ని విషయాలను అయితే చెప్తూ వీళ్ళ మభ్య పెట్టాలని కూడా చూస్తుంటారు. అయినప్పటికీ కూడా వీరు ఎప్పటికప్పుడు మెలకువలు నేర్చుకుంటూ చాలా జాగ్రత్తగా ఉంటారు. అయితే కొంతమందితో మాత్రం వీరు అమాయకంగా ప్రవర్తించినప్పటికీ కూడా ఎంత మంచిగా ఉన్నా మీ ప్రతి పనిలో కూడా వారికి మీరు ఎంత మంచి చేయాలనుకున్నా కానీ వారు ఏంటంటే ఎదుటి వ్యక్తులు కొంతమంది చెడు చేయాలని చెప్పి ఎక్కువగా చూస్తుంటున్నారు. ఆ వ్యక్తులు ఎవరనేది కూడా మీరు రేపటి రోజున తెలుసుకోబోతున్నారండి. ఆ విధంగా మీరు అనుకోనటువంటి కొన్ని సంఘటనలు అయితే వారి ద్వారా రేపటి రోజున ఎదుర్కోబోతున్నారని చెప్పుకోవచ్చు. ఇంకా రేపటి రోజున మీరు ఆ వ్యక్తుల పరంగా అంటే కొన్ని సంఘటనలు నిజ నిజాలు అనేటివి తెలుసుకోవడం వలన నిజంగా వీరైనా మా వల్ల అంటే మా ద్వారా మంచి సహాయాలు పొంది కూడా మాకు కీడు తలపెట్టాలని చెప్పి చూస్తున్నారా అని చెప్పేసి మీరు ఆ వ్యక్తులను చూసి చాలా అంటే నిబ్బరపోతారనమాట. అలాగే ఆ సంఘటన మీలో ఎంతో ఆశ్చర్యాన్ని రేకెత్తించేలాగా చేస్తుంది. ఇంకా అలాగే రేపటి రోజున మీరు కొన్ని విషయాల్లో అయితే మానసికంగా మిమ్మల్ని మీరు కొంచెం ఒత్తిడికి గురి చేసుకునే విధానంగా ఎక్కువ డిప్రెషన్లకు వెళ్ళిపోయేటువంటి ఆలోచనలు అయితే చేస్తుంటారండి. అంటే మీ పనుల వల్ల కావచ్చు, లేదంటే మీరు నిజ నిజాలు కొన్ని కొంతమంది వ్యక్తులను కొన్ని నిజాలు తెలిసిన తర్వాత మిమ్మల్ని మీరు కొంచెం ఎక్కువగా ఉద్వేగపూర్వకమైనటువంటి కోపపూర్వకమైనటువంటి ఆవేశంతో ఊగిపోతుంటారు. కాబట్టి ఏ విషయాన్ని కూడా ఎక్కువగా అంటే సీరియస్గా తీసుకోకండి. ఏ విషయాన్ని కూడా ఎక్కువగా మీ మనసుకి ఎక్కించుకోకండి. అన్ని విషయాలు కొంచెం జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. అలాగే మీరు అంటే వ్యక్తిగతంగా కొంతమందిని మీపై పగలు పెంచుకున్నా కానీ మీరు మాత్రం వారిని కొంచెం ప్రేమతో సఖ్యతగా మాట్లాడి చూడండి. ఆ తర్వాత వాళ్ళలో ఉన్నటువంటి కోపం కూడా తగ్గిపోతుంది. ఇంకా మీరు గుర్తుంచుకోవాల్సిన మరి ఒక్క విషయం ఏమిటి అంటే కనుక ప్రతి విషయంలో కూడా ఎదుటి వారిని ఎక్కువగా నమ్మేస్తుంటారు. కాబట్టి ఈ విషయంలో కొంచెం జాగ్రత్త వహించండి. ఎదుటి వారితో ఎక్కువగా పరిచయాలు పెంచుకోకండి, ఎక్కువగా మాట్లాడకండి, జనంతో చాలా తక్కువగా మాట్లాడండి. అతిగా మాట్లాడకుండా ఎక్కువగా జనం జోలకు వెళ్లకుండా ఉండాలి. ఎందుకు ఇలా చెప్తున్నానంటే ఒకరి కారణంగా మనకు నష్టం జరుగుతుంది అంటే ఆ నష్టం నుంచి మనం తప్పించుకోవడానికి మనం వారికి చాలా అంటే చాలా ఎక్కువగా దూరంగా ఉండడంలో అసలు తప్పనేది ఏమాత్రం లేదు. ఎంత మంచిగా ఉన్నా కూడా వాళ్ళు మనల్ని వాడుకోవాలని కొంతమంది చూస్తున్నప్పుడు, ఎంత మంచిగా ఉన్నా కూడా మనం రెచ్చగొట్టాలని చూస్తున్నప్పుడు, ఎంత మంచిగా ఉన్నా కూడా ఏదో ఒక తప్పును మనలో వెతుకుతున్నప్పుడు అలాంటి జనంతో మనం ఎందుకు దగ్గర అవ్వాలి చెప్పండి? అలాంటి జనంతో దూరంగా ఉంటే మన పని మనం చూసుకొని మనల్ని మనం ప్రేమించుకొని మనల్ని మనం గౌరవించుకుంటే మన పనులన్నీ కూడా చక్కగా మనకైతే సక్సెస్ అవుతాయి. మన పనులన్నీ ఏవి కూడా పెండింగ్ అనేది పడకుండా ఉంటాయి. చక్కగా సకాలంలో ఎటువంటి టెన్షన్ లేకుండా ప్రశాంతంగా మనం మన పనులు ముగించుకోవచ్చు. ఎప్పుడు కూడా జనంతో ఎదుటి వారితో ఎక్కువగా దూరంగా ఉన్నటువంటి ప్రయత్నం అయితే చేస్తామో అప్పుడు మనకు సంఘంలో కూడా గౌరవం అనేది పెరుగుతుంది. ఇప్పుడు ఒక మనిషిని గమనించారనుకోండి, మనిషి ఒక వేరే వారితో చాలా ఈజీగా కలిసిపోతూ చాలా ఈజీగా మాట్లాడుతూ ఉంటారు అనుకోండి, ఆ మనిషిని అంతగా ఎవరు కూడా పెద్దగా గౌరవించరు. అదే ఒక వ్యక్తి కొంచెం దూరంగా ఉండడం, కొంచెం తక్కువగా మాట్లాడుతూ ఉండడం, ఆ మనిషి పలికితేనే పలకడం, ఈ విధంగా చేస్తుంటే తప్పకుండా మనిషికి గౌరవం అనేది సమాజంలో ఎక్కువగా గౌరవం పెరుగుతుంది. అలాగే మీకు మీరు గౌరవాన్ని పెంచుకోవడానికి ఎప్పటికప్పుడు ప్రయత్నం చేయండి. ఈ ఉద్దేశంతో మీరు ఈ అంటే ఈ విధమైనటువంటి ఉద్దేశంతో మీకు అర్థమయ్యే విధంగా చెప్తున్నాను. ఈ విధంగా చేయడం వల్ల ఏంటంటే మీకు జీవితంలో ఉన్న సమస్యలు కూడా ఒక్కొక్కటి పూర్తిగా తగ్గిపోతాయి. అలాగే రేపటి రోజున విషయానికి వస్తే రేపటి రోజున చాలా బిజీగా ఉంటారంటే మీరు తినడానికి కూడా టైం అనేది ఉండదు. ఉదయాన్నే ఫాస్ట్ ఫాస్ట్గా టిఫిన్ చేయడం, కాఫీ టీలు తాగేయడం, ఫాస్ట్గా మీ పనికి వెళ్ళిపోవడం వల్ల భోజనం టైంకి హైదరాబాద్కి ఏదో లైట్గా వచ్చేసి భోజనం చేయడం, మళ్ళీ సాయంత్రానికి మీకు ఇంటికి రావడం, ఇంటికి వచ్చిన తర్వాత హరీబరీగా మళ్ళీ భోజనం చేసేసి తినడం, పడుకోవడం, ఇలాగైతే రేపటి రోజున గడిచిపోతుంది. కొన్ని ఆసక్తికరమైనటువంటి సంఘటనలు, నిజ నిజాలు అనేటివి కూడా మీకు రేపటి రోజున తెలుసుకోబోతున్నారు. కాబట్టి ఆ విషయం పట్ల మీరు ఎక్కువగా ఆవేశపూరితమైన నిర్ణయాలను అస్సలు తీసుకోకండి. అలాగే ప్రతి విషయాన్ని కూడా మనసుకి ఎక్కించుకోకండి. కాస్త ఆరోగ్యం మీద కూడా ఎప్పటికప్పుడు శ్రద్ధ పెట్టండి.
టైంకి తినండి, టైంకి పడుకోండి, ఎక్కువగా అరి బర్రెలు తగ్గించుకోండి. ఇవన్నీ తగ్గించుకోవడం వల్ల మీ యొక్క ఆరోగ్యం అనేది ఇంకా బాగుంటుంది. ఇక రేపటి రోజున మీరు డబ్బు పరంగా, ఆర్థికంగా, వ్యాపార పరంగా కూడా మీరు చేస్తున్నటువంటి బిజినెస్ పరంగా, ఉద్యోగ పరంగా మీకు డబ్బులు కూడా ఎక్కువ వచ్చేటటువంటి సూచనలు అయితే రేపటి రోజున కనిపిస్తున్నాయండి. కాబట్టి డబ్బు అధికంగా వస్తుంది కదా అని చెప్పేసి ఎక్కువగా ఖర్చు చేయకుండా డబ్బుని నిలుపుకునేటువంటి ప్రయత్నాలు అయితే ఎప్పటికప్పుడు మీరు తప్పకుండా చేయడం అనేది మంచిది. వివాహం కోసం అయితే ఎవరైతే ఎదురు చూస్తున్నారో వివాహ యోగం కూడా కలిసి వచ్చేటువంటి భాగ్యం మీకు ఈ సంవత్సరంలో ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి ఈ రాశి వారు మాకు ఇంకా వివాహం జరగలేదని చెప్పేసి ఎవరైతే బాధపడుతూ అనుకుంటున్నారో వారికి అయితే వివాహ యోగ భాగ్యం అయితే సూచనలు ఈ రేపటి రోజున కనిపిస్తున్నాయి. ఈ విషయానికి సంబంధించినటువంటి కొన్ని చర్చలు అయితే రేపటి రోజున చేపట్టబోతున్నారు. కొంచెం గట్టిగా వివాహం అంటే పెళ్లి చూపులు చూసుకుంటారను, సంబంధాలు వెతుకుతారని, లేదంటే దీని గురించి సంబంధించినటువంటి చర్చలు జరుపుతారను, ఈ విధమైన అంశాలు రేపటి రోజున మీరైతే తప్పకుండా చూడబోతున్నారు. ఇంకా అంతేకాకుండా రేపటి రోజున అంటే కొంచెం సరదాగా బయటకు వెళ్తారు, ఫ్యామిలీతో కలిసి కొంచెం సేపు హ్యాపీగా టైం అనేది స్పెండ్ చేస్తారు. విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులు ఇంకా అప్డేషన్స్ ఎగ్జామ్స్ జరిగేటువంటి సమయం కదండి. ఈ ఎగ్జామ్స్లో పిల్లలు ఎలా చదువుతున్నారు, అలాగే ఎగ్జామ్స్ ఎలా రాశారని చెప్పి ప్రతి పేరెంట్స్ కూడా ఎంతగానో టెన్షన్ గురవుతూ ఉంటారు. అటువంటి పేరెంట్స్కి ఏ టెన్షన్స్ లేకుండా చాలా చక్కగా ఉండే ఉండొచ్చండి. ఎందుకంటే మీ పిల్లల భవిష్యత్తు చాలా చక్కగా ఉండబోతుంది. అలాగే వారు పడినటువంటి కష్టానికి మంచిగా అంటే వారికి ఎగ్జామ్స్ నుండి వచ్చేటువంటి రిజల్ట్ కూడా వారిని ఎంతో ఉత్తేజపరిచే విధంగా ఉంటాయి. టెన్షన్స్ పడాల్సిన అవసరం గిట్ల లేదు. మీరు ఊహించిన దానికంటే కూడా వాళ్ళు చక్కగా ఎక్కువగా మార్కులతో పాస్ అయ్యేటువంటి యోగం అయితే కనిపిస్తుంది. ఇక వ్యాపారస్తులకు కూడా రేపటి రోజున అద్భుతంగా ఉంటుందండి. చక్కగా కలిసి పడుతనంగా రేపటి రోజున కనిపిస్తుంది. ఎవరైతే గవర్నమెంట్ ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారో వారికి కూడా గవర్నమెంట్ ఉద్యోగ పరంగా మంచి అవకాశం అయితే, మంచి సూచనలు అయితే కనిపిస్తున్నాయి. ఇక సంతానం లేని వారు ఎవరైతే ఉన్నారో వారికి కూడా సంతాన భాగ్యం కలిగేటువంటి అవకాశం కూడా కనిపిస్తున్నాయి. ఇక భగవంతుడి యొక్క ఆశీర్వాదం మీ మీద పుష్కలంగా ఉండడం వల్ల మీకు రేపటి రోజున చాలా అనుకూలంగాను అద్భుతంగాను ఉండబోతుంది. మరి ప్రతికూలమైన సమయం అనుకూలంగా మార్చుకోవడానికి ఈ రాశి వారు తప్పకుండా మీరైతే శివారాధన చేసుకోండి. అలాగే నవగ్రహ ఆరాధన చేసుకోండి, హనుమాన్ చాలీసా పఠించుకోండి, దుర్గాదేవి యొక్క సూత్రాన్ని మీరు పఠిస్తూ ఉండడం వల్ల కూడా మీకు అపారమైనటువంటి పుణ్యం అనేది లభిస్తుంది. అలాగే మీకు స్తోమతగా ఉంటే కనుక దేశీయ గోమాతను ఎవరికైనా కానీ దానంగా ఇవ్వండి, పేదలకు దాన ధర్మాలు చేయండి, అపారమైన పుణ్యాన్ని అలాగే మీకు మీ కుటుంబానికి చక్కగా వారి యొక్క ఆశీస్సులు మీకు కూడా పుష్కలంగా లభిస్తాయి. అలాగే అనుకున్న ప్రతి పనిలో కూడా మీకు మంచి విజయం అయితే తప్పకుండా పొందుతారు. ఈ విధంగా అయితే ఈ యొక్క వృషభ రాశి వారి యొక్క జాతక ఫలితాలు రేపటి రోజున మరి ఈ విధంగానైతే ఉంటుందండి. మరి కాబట్టి అలాగే కార్యరంగంలో కూడా దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్షత, కార్యదక్షత ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే మీరు ఏ పనైనా సరే మొదలు పెడదాము అనుకుంటారు. వీరి యొక్క జాతకం ప్రకారం మనం గమనించినట్లయితే రేపు ఈ యొక్క రాశి వారు తెల్లవారితే అంటే ఇరవై మూడు తేదీ రోజు బుధవారం రోజు తెల్లవారితే ఒక శుభవార్త అయితే రిసీవ్ చేసుకోబోతున్నారు. మీకైతే ఒక అవకాశం అయితే మీ యొక్క కెరియర్కి సంబంధించి కానీ, లేదంటే మీ వృత్తిపరమైనటువంటి అవకాశాలకు సంబంధించి కానీ ఒక అవకాశాన్ని అయితే మీరు చేజిక్కించుకోబోతున్నారు. కానీ ఆ అవకాశం అనేది మీరు పొందుకోవాలా వద్దా అనేటువంటి క్లారిటీ అనేది మీలో ఉండకపోతుంది. మీరైతే కన్ఫ్యూజ్ అయిపోతుంటారు. ఎటువంటి ఒక మంచి అవకాశం అయితే మీ ముందుకు వస్తుంది, కానీ ఎటువంటి నిర్ణయం తీసుకోవాలో మీకే అంతు చిక్కదు. కాబట్టి మీ యొక్క కుటుంబ సభ్యుల గురించి కానీ, లేదంటే మీ యొక్క అనుభవజ్ఞులు ఎవరైనా తెలిసి ఉంటే వారి యొక్క సలహా మేరకే దాన్ని మీరు పాటించవలసినటువంటి సందర్భం అయితే మీ యొక్క జీవితంలో చోటు చేసుకుంటుంది. ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. ఇక మిగిలిన అంశాలన్నీ కూడా మీకు చాలా అద్భుతంగా ఉంటాయి. ఇంతవరకు చూసిన ధన్యవాదాలు.